సో అంటే ఓకే, ఇప్పుడు ఈ ప్రక్రియనంతా మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు సొసైటీలో ఇలానే జరుగుతుంది. అధికారులు సరిగా ఉండట్లేదు, బిల్డర్స్ సరిగా ఉండట్లేదు, దానివల్ల ప్రజలు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఈ రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నట్టు అన్ని రాష్ట్రాల్లో కూడా ఇలాంటి ప్రక్రియ చేస్తే ప్రజలకు కొంత ఇబ్బంది తొలగే అవకాశం ఉంటుంది కదా అనేది ఒక ప్రధాన అభిప్రాయం.
డెఫినెట్గా ఉంటుంది, ఇది మంచిదే. అది అక్కినేని నాగార్జునది కావచ్చు, మురళీమోహన్ది కావచ్చు, ఇంకొకటిది కావచ్చు, ఇంకొకటిదైనా కావచ్చు. Rule is rule for all.
Yes,
ఇప్పుడు నువ్వు ఆంధ్రప్రదేశ్ని గురించి కదా అడుగుతున్నావు. మనకి ఇండియాలో పంతొమ్మిది వందల యాభై ఆరులో నదీ సంరక్షణ చట్టం అని ఒకటి తీసుకొచ్చారు.
అవును సార్.
దాని ప్రకారం ఏంటంటే నది అంటే ఏంటి, ట్రిబ్యూట్ అంటే ఏంటి, ఉపనది అంటే ఏంటి, సెలయేరు అంటే ఏమిటి, ఇట్లా మొత్తం కూడా డిఫైన్ చేశారు. దానికి అథారిటీ ఏమిటి, సంగతి సమాచారం ముప్పై నలభై సంవత్సరాల కింద డేటా తీసుకొని ఈ నదిలో ఇంత వాటరు, ఇంత ఫుల్ లెవెల్ వాటర్ వస్తుంది, ఇంతకు మించి ఇంకా రాదు అని చెప్పి డిసైడ్ చేసి ఇది నదీ పరివాహక ప్రాంతము అని చెప్పి డిసైడ్ చేశారు.
అవును సార్.
ఆ నదీ పరివాహక ప్రాంతంలో ఎవడు కూడా ఇల్లు కట్టకూడదు. మన విజయవాడ దగ్గర అమరావతి పక్కన నదీ పరివాహక ప్రాంతం ఏది అని చెప్పి కరెక్ట్గా కొలిచి కరకట్ట కట్టారు.
అవును సార్.
ఎందుకు? ఒకవేళ నీళ్లు కనుక పొంగి కనుక వచ్చినట్టయితే చుట్టుపక్కల పంటలకు ఇబ్బంది ఏమైనా ఉద్దేశించి కరకట్ట కట్టారు. దీనికి ఒకదానికే కాదు, ఈవెన్ భద్రాచలంలో రాములవారి టెంపుల్ ఉందా? రాములవారి టెంపుల్కి ఎదురుగా నీకు గోదావరికి కరకట్ట ఉంటుంది.
అవును సార్.
అన్ని నదులకి అలాగే ఉంటుంది. ఎస్పెషల్లీ ఇంకొద్ది దూరం పోయిన తర్వాత సముద్రంలో కలుస్తుంది అంటే వాటర్ చాలా స్పీడ్గా పోద్ది. ఒకవేళ సముద్రంలోకి కనుక వెళ్ళలేకపోతే స్పీడ్గా ఆ అలలకి వాటర్ వెనక్కి తన్నినప్పుడు ఏమవుతుందంటే ఇటు పక్క నుంచి ఇది, అటు పక్క నుంచి అది వచ్చేసరికి ప్రెషర్ ఎక్కువైపోయి భూమి మీదకి వచ్చేస్తాయి.
ఎస్, ఓకే,
అందుకనే కరకట్ట కట్టారు. మరి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఎక్కడుంది?
అదే కరకట్ట మీద ఉంది.
కరకట్ట మీద లేదో, నది గర్భంలో ఉంది. కరకట్ట అనేటువంటిది ఒక అరవై డెబ్బై అడుగులు ఎత్తుంటే కరకట్ట మీద నుంచి నువ్వు కిందకి దిగాలి. ముప్పై అడుగులు దిగితే కానీ ఆయన ఇంటికి వెళ్ళలేవు.
అవును
ఆయన కన్వీనియన్స్ కోసం ఏం చేశాడంటే దాని పక్కన ఇంకోటి కూడా ఏదో కట్టాడు, దాన్ని కూలగొట్టారు. జగన్మోహన్ రెడ్డి దాన్ని కూలగొట్టాడు, బాగానే ఉంది.
అవును.
కానీ దాన్ని కూడా మరి ఆ ఇల్లు కూడా కూలగొట్టాలిగా. మంతెన సత్యనారాయణకి సంబంధించినవి ఉన్నాయిగా, వేరే వాళ్ళకి సంబంధించినవి ఉన్నాయిగా. కూల కొడితే మొత్తం కూల కట్టాలి, నదీ గర్భంలో కట్టారు కాబట్టి చట్టాన్ని వైలేట్ చేశారు. అంతేగాని సగం సగం చేస్తే ఎట్లా? ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the parties అబ్బా, ఎవడైనా కావచ్చు.
తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా.
ఇటు పక్కంతానేమో వీళ్ళు కట్టుకున్నారు, అటు పక్కంతానేమో బీజేపీలో ఉన్నాడు కొంతమంది నాయకులు కట్టుకున్నారు. తెలిసిన నేనే ఫిజికల్గా ప్రాక్టికల్గా చూసాను. నేను అమిత్ షా వచ్చినప్పుడు అటు విజయవాడ వైపు నుండి గెస్ట్ హౌస్లో ఉన్నాడు ఆయన.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇల్లు చూద్దామంటే కరకట్ట కింద ఉంటుంది. యాక్ట్ ఏం చెప్తుందంటే కరకట్ట నుంచి ఐదు వందల మీటర్లు అటుపక్క ఇటుపక్క ఐదు వందల మీటర్ల వరకు ఎటువంటి కాంక్రీట్ స్ట్రక్చర్స్ ఉండకూడదు అని చెప్పారు.
ఓకే.
మరి ఇది చట్టాన్ని ఉల్లంఘించినట్టే కాదా? రాష్ట్ర స్థాయిలో ఉన్న ఒక ముఖ్యమంత్రి చట్టాన్ని ఉల్లంఘిస్తే మరి మామూలు మానవుడు ఎందుకు ఉల్లంఘించడు? ఎందుకంటే నేను చెప్పింది అదేగా.
అవును.
కోటి రూపాయలు టర్న్ ఓవర్ ఉన్నాడు, నాకు యాభై యాభై లక్షలే టర్న్ ఓవర్ అండి అంటాడు, రెండు లక్షలు ఇన్కమ్ అండి అంటాడు, వాడు ఇన్కమ్ ట్యాక్స్ కట్టడు.
మరి వాళ్ళకి దారి ఎవరు చూపించారు? వీళ్ళే చూపించారు. చెప్పే కదా నేను, ముప్పై వేల రూపాయలు అద్దెకిచ్చుకున్నాడు, ఐదు వేల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్లో ఇన్కమ్ కింద చూపిస్తాడు.
అవును సార్.
మరి ఇదంతా తప్పేగా. పోనీ మన ఇండియాలో ట్యాక్సెస్ ఏమైనా పర్ఫెక్ట్గా ఉన్నాయంటే సబ్బు ముక్కకి ఎయిటీన్ పర్సెంట్ అయ్యా.
సో ఇప్పుడు
ఇల్లు కట్టుకోండి ఇల్లు కట్టుకోండి అంటారు, అవునా? ప్రతి ఒక్కడికి ఒక ఇల్లు ఉండాలి, టూ బెడ్రూమ్ హౌస్ ఉండాలి. మన కేసీఆర్ గారు అయితే టూ బెడ్రూమ్ హౌస్ ఇస్తా, మూడు ఎకరాల పొలం ఇస్తా అన్నాడు. పాడు పచ్చిబదులు పిండాకుడు, ఇచ్చింది లేదు సచ్చింది లేదు. దాన్ని కట్టడానికి నీకు స్టీల్ మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్, సిమెంట్ మీద ఇరవై ఎనిమిది పర్సెంట్ జిఎస్టీ ఎట్ట కుదురుతుంది నీకు? ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ట్యాక్స్ వేసి పెట్రోలు డీజిల్ని జిఎస్టీ ప్రవిలోకి కనుక తీసుకొస్తే మనకు అరవై ఐదు రూపాయలకి పెట్రోల్ వస్తుంది.
ఓకే,
మరి ఇప్పుడు మనం ఎంత పెడుతున్నాం?
వంద రూపాయలు పైన పెడతాం.
ఈ డబ్బులన్నీ ఎట్టిపోతున్నాయి. ఇది ఒకటే కాదు, మోడీ గారు తెలివిగా ఇంకా ఏం చేశాడో తెలుసా? నేను ఎక్కడ ట్యాక్సులు పెంచలేదండి, సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ అన్నో కస్టమ్స్ డ్యూటీ నేనేం పెంచలేదు, ఒక్క రూపాయి కూడా పెంచలేదు అని సెస్ అనే పేరు పెట్టి డబ్బులు దొబ్బడం మొదలుపెట్టాడు. I'm sorry to use the word. Cess అని పేరు పెట్టి మోడీ దగ్గర గనక డబ్బులు పోతే లీటర్కి పది రూపాయలు పన్నెండు రూపాయలు చంద్రబాబు నాయుడు కానీ మమతా బెనర్జీకి కానీ స్టాలిన్కి కానీ ఏ రాష్ట్రాలకు కూడాను ఒక్క రూపాయి రాదు. మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఏం గడుదులుగా వస్తున్నాయో నాకు అర్థం కాదు. ఎందుకు అడిగారు మోడీ గారిని? ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం.
ఓకే, అంటే వాళ్ళు ఇంకా కేసులకు భయపడి ఇంకా అడిగే పరిస్థితి కూడా లేకుండా పోతుంది.
మరి అట్ట కదా. మరి చంద్రబాబు నాయుడు అడిగారు అనుకో, ఓటుకు నోటు కేసు నీ మీద ఉంది ఏంటంటారు. ఓటుకు నోటు కేసులు ఏంది? ఇక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు, అక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు,
ఇద్దరు ముఖ్యమంత్రులు.
మరి ఇది కదా ప్రాబ్లం. ఇప్పుడు మోడీ గారి కంటే పెళ్ళాం పిల్లలు లేరు, సంపాదించుకోవాలనే ఆశ లేదు. ఆయన వీళ్ళిద్దరు జుట్లు చేతిలో పట్టుకొని గట్టిగా మాట్లాడనీయకుండా చేశాడు. అందుకని వీళ్ళు కేసుల సంగతి దేవుడు ఎరుగాక కనీసం ఈ సెస్ను గురించి కూడా అడగరు.
ఓకే
సెస్ అనే పేరు పెట్టి మోడీ గారు డబ్బులు తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక్క రూపాయి రాదు.
ఓకే
ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో కానీ, జిఎస్టీ రూపంలో కానీ, సెంట్రల్ ఎక్సైజ్ కానీ, కస్టమ్స్ రూపంలో కానీ కనుక డబ్బులు తీసుకుంటే స్టేట్స్కి షేర్ వస్తుంది, ఫైనాన్స్ కమిషన్ చెప్పినట్టుగా.
ఓకే
ఇది ప్రజలకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను నేను.
okay sir.
ఇది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. ఎవరిది తప్పు ఉంది ఇందులో?
ఖచ్చితంగా.
నేను చేస్తున్నటువంటి తప్పు అన్న సంగతి చంద్రబాబు నాయుడికి తెలుసు, ఇల్లు కట్టించి ఇచ్చినట్టు రమేష్కి తెలుసు. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ రమేష్ ఏంటంటే ఆయన ఇప్పుడు ఆ చంద్రబాబు నివాసం ఉంటున్న ఇల్లు నేను ప్రభుత్వానికి రాసి ఇచ్చేసానండి గిఫ్ట్ కింద అంటాడు. ప్రభుత్వ రికార్డులో చూస్తేనేమో అది లేదు.
ఓకే,
భువనేశ్వర్ గారే భువనేశ్వర్ గారేమో నా అకౌంట్లో నుంచి ఇరవై ఏడు లక్షల రూపాయలు నేను రెంట్ కట్టానండి అంటది.
అవును.
మరి అది ఎటు పోయిందిరా బాబు అనేసి అంటే అతనికే పోయింది.
గిఫ్ట్కి ఇచ్చిన దానికి రెంట్ ఎలా కడతారు?
చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకో మినిస్టర్కి కానీ ఎమ్మెల్యేలకు కానీ ఇల్లు ప్రొవైడ్ చేయాల్సినటువంటి బాధ్యత, చక్కటి భద్రత ప్రొవైడ్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదే.
చంద్రబాబు నాయుడు గారు మీరు మంచి ఇల్లు ఎక్కడ ఉంటే చూసుకోండి అంటే ఆయన ఏదో విజయవాడలో అక్కడ ఇక్కడ చూశారు, చివరికి అదంతా కాదన్నాడు. రోజు అక్కడి నుంచి రావడం కష్టము, ఈ కరకట్ట మీద ఏం తగలడుతుందో ఏందో, ఎందుకు వచ్చింది బాధ ట్రాఫిక్లో నుంచి అని చెప్పి అక్కడ ఉన్నాడు. కానీ ఉన్న ఇల్లు ఏంటి? చట్ట వ్యతిరేకమైనటువంటి ఇల్లు అది.
అక్రమ
ఇప్పుడు ఆ ఇల్లు ఎవరిదో తెలియట్లా.
వాళ్ళేమో గిఫ్ట్ కింద ఇచ్చామన్నారు, వీళ్ళేమో ప్రతి నెల మేము రెంట్ పే చేస్తున్నామని చెప్తున్నారు.
మరి ఇది ప్రజలు తెలుసుకోవాలి.
ఓకే.
ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న మనిషి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈయన కావచ్చు, కేజ్రీవాల్ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఎవరైనా సరే తప్పు అనేది ఎవరు చేసినా తప్పేగా. తప్పుడు పనులు చేసినటువంటి వాళ్ళు ఏమో ముఖ్యమంత్రులు అయిపోతుంటారు, మనమేమో ఓట్లు వేస్తుంటాం. ఇప్పుడు నువ్వేమైనా ఓటు ఊరికనే వేసావా? నేను అదే అడిగాను అనుకోండి చంద్రబాబు నాయుడిని, ఏందా నువ్వు ఇట్లాంటి తప్పుడు పనులు చేస్తే ఎట్టాయా, నా చట్టాన్ని వైరడీ చేసా, కరకట్లు ఇల్లు ఏందా నువ్వు పాడు పచ్చిబదులు అన్నాను అనుకో, బో చెప్పొచ్చావులేవయా, ఏమన్నా ఉత్త పుణ్యానికి వేసావైంది ఓటు, డబ్బులు తీసుకున్నప్పుడు తెలియదా, ఓటుకి నాలుగు వేలు తీసుకుంటే కదా, మా ఇంట్లో నలుగురు ఉన్నారు పదహారు వేలు అని చెప్పి డబ్బులు తీసుకుంటే రోజుకు వాటర్ బాటిల్ ఇయ్యాలని నీకు ట్రాక్టర్ ఎక్కి తిరిగినందుకు పదిహేను రోజులు బిర్యానీ పెట్టాను కదా, ఆ రోజుకు రెండు వందలు ఎంత ఖర్చు అయింది అనుకుంటున్నావు, మరి డబ్బులన్నీ అన్ని నుంచి వస్తాయి నాకు. అది ఆయన చెప్పే సమాధానం.
<chuckles> ప్రజలు అలా తయారయ్యారు, రాజకీయ నాయకులు ఇంకా అలా తయారు చేస్తున్నారు.
మరి తప్పు ఎవరిది అంటే డబ్బు తీసుకొని ఓటు వేయడం అనేది ప్రజల తప్పు. ఇదే ప్రజలు మళ్ళీ ఈ కరకట్టల గురించి ఇల్లీగాలిటీ గురించి మాట్లాడే అధికారం నీకు ఎక్కడుంది?
ఓకే.
నువ్వెవడు అసలు అడగడానికి? ఇప్పుడు కేజ్రీవాల్ ఉన్నాడు ఢిల్లీలో, ఆయన ఐఏ ఐఆర్ఎస్ ఆఫీసర్ ఆయన, అవునా? చట్టం రూపొందించడం ఆయనకి తెలీదా?
అవును.
Even I know him, I met him also. మా బ్రదర్ ఇన్ లాకి కాంటెంపరీ అనుకో, మా బ్రదర్ ఇన్ లా కూడా is commissioner GST అనుకోవాడు.
ఓకే. Okay.
వాడు ఈయన కేజ్రీవాల్ ఇద్దరు కాంటెంపరీ, వాడు కంటిన్యూ అయిపోయాడు, ఈయన పాలిటిక్స్లోకి వచ్చాడు.
పాలిటిక్స్‌లోకి వచ్చి. హ్మ్.
సమ్ మంచి మార్పులే తీసుకొచ్చాడు ఢిల్లీలో. వాటర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ట్రాన్స్పోర్టేషన్, సంగతి సమాచారం, శాంతి భద్రతలు అన్నీ బాగానే ఉన్నాయి, ఒప్పుకోదగ్గ మనిషి. లిక్కర్ పాలసీకి పాలసీని డిజైన్ చేయడం అనేటువంటిది ఆయనకు రాదయా? కామన్ సెన్స్తో ఆలోచిద్దాం మనం. ఐఆర్ఎస్ లెవెల్లో ఉండేటువంటి వాడికి ఒక చట్టం రూపొందించడం రాదా?
ఖచ్చితంగా వస్తుంది.
ఈజీగా చేయగలడు, అవునా? లేకపోతే మంచి లీగల్ అడ్వైజర్ని పెట్టుకొని చట్టం రూపొందించి డిస్కస్ చేసి మంచి చట్టాన్ని తీసుకురాగలడు.
హ్మ్.
కవిత వెళ్ళి ఆయనకు అడ్వైజ్ ఇచ్చిందంట, ఢిల్లీలో ఈ విధంగా లిక్కర్ పాలసీ పెట్టండి అని.
హ్మ్.
ఏమెంత, ఏమో చదువు ఎంత, ఏమో ఏం తెలుసుంది నాకు అర్థం కాదు. ఏమో పోయి ఆయనకు అడ్వైజ్ ఇచ్చిందంట, ఏమో జరిగిపోయింది, ఆయన జరిగిపోయింది, చెప్పినందుకు ఏమో పోయింది, చేసినందుకు ఆయన పోయాడు.
హ్మ్. ఇద్దరిని జైల్‌లో.
ప్రజలు పిచ్చోళ్ళు అయిపోలా.
హ్మ్.
కానీ మన ఇండియాలో లాస్ ఎట్లా ఉంటాయంటే, Indian laws are thick walls with big man holes.
Okay.
ఓకే.
మన కోర్టులు ఎట్టా ఉంటాయంటే కేసు పోతే ఒక్కోసారి ఆ కేసు పెట్టిన వాళ్ళు చచ్చిపోయిన తర్వాత జడ్జిమెంట్ వస్తుంది.
దాని మీద ఇంకా అప్పటికి కొన్నిసార్లు ఇంకా దాని మీద విచారణ కూడా జరుగుతూ ఉన్న పరిస్థితులు కూడా జరుగుతుంది.
ఇప్పుడు రామోజీరావు గారి కేసు అదేగా, ఆయన చనిపోయాడు, ఆయన ఆయన మీద కేసు అయితే ఇంకా పోలేదుగా.
అవును.
ఆయన అయినా కానీ ఇన్ని సంవత్సరాలు దాన్ని ఎందుకు సాగదీశాడు అంటే రెండు సంవత్సరాలు జైలు శిక్ష, రెండింతల పెనాల్టీ కట్టాలి, రెండు వేల ఆరు వందల కోట్లు.
అవును.
అంటే రెండింతల పెనాల్టీ అంటే ఎంత అవుతుంది నీకు? ఐదు వేల రెండు వందల కోట్లు పెనాల్టీ కింద కట్టాలా. రెండు సంవత్సరాలు జైల్లో కూర్చోవాలి ఆయన. ఆయనకి తెలుసు చేసింది తప్పుడు పని అన్న సంగతి. అందుకని ఏంటంటే పదిహేడు సంవత్సరాల నుంచి ఏదేదో చెప్తే నెట్టుకుంటూ వచ్చాడు, ఇప్పుడు చచ్చిపోయాడు.
ఇంకా అది కేసు కూడా పరిస్థితి.
ఏం కాదు, పెనాల్టీ పెనాల్టీయే కట్టాల్సిందే.
ఓకే.
కేసీఆర్ గారు అధికారంలో రాకముందు ఏం చెప్పాడు? వెయ్యి నాగళ్ళు పెట్టి వంద నాగళ్ళు పెట్టి మొత్తం దున్నుతా అన్నాడు. పదేళ్ళు అధికారంలో ఏమైనా చేశాడా? ఇప్పుడు కొత్తగా వచ్చిన లేటెస్ట్ న్యూస్ ఏంటంటే నాలుగు చెరువులు ఆక్యుపై చేశాడట, మనకు తెలియదు అది.
రామోజీ ఫిలిం సిటీ దగ్గర సంబంధం.
కొన్ని విలేజెస్లోకి వెళ్ళేటువంటి దారులను కూడా బ్లాక్ చేశారుగా.
అవును. అవును సార్.
కానీ రాజకీయ నాయకులు ఎప్పుడు ఎలా ఉంటారంటే అధికారంలోకి రావడానికి ఇలాంటివన్నీ చాలా చెప్తూ ఉంటారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే ఏమి చేయరు.
ఓకే.
ఇదే కేసీఆర్ గారు నాగళ్ళు పెట్టి దున్నుతా, తంతా, పొడుస్తా, నీ సంగతి ఏందో తెలుస్తా అన్నటువంటి వాడు ఇంకొక రెండు వందల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చాడు ఆయన. ఇంకెంతకంటే దారుణం ఏమన్నా ఉంటుందో చెప్పు.
డెవలప్మెంట్ కోసం.